మీరు చూస్తున్న మిర్చి రకం వచ్చేసి 2043, 2043 మిర్చి రకం అండి. క్వాలిటీ పరంగా మీరు గమనించినట్టయితే మీడియం బెస్ట్. తలపర తగులుతుంది, తలపర ఉంది, మీరు క్లియర్గా చూడొచ్చు. దానితోడు సైజు అయితే తగ్గింది, తలపర సైజు తగ్గింది. మీడియం బెస్ట్ quality. ఈ మీడియం బెస్ట్ క్వాలిటీ 2043 ఈరోజు గుంటూరు మార్కెట్లో 13,500 రూపాయలు అయితే అమ్మకం జరిగింది. లైట్ రంగు, ముదురు రంగు కాదండి, లైట్ రంగు. ముదురు రంగు అయితే తలపర లేకుండా ఉంటే 15,000 దాకా, 15-16 వేలు దాకా పోతాయండి. తలపర ఉంది, సైజు ఉంది, కానీ తలపర ఉంది, లైట్ రంగు. 2043కి ముదురు రంగు బాగా ఇష్టపడతారు కారం పౌడర్ రకాల వాళ్ళు.